ఒక్క తిరుమల శ్రీవారి లడ్డూయే కాదు, దాదాపుగా ఏడెనిమిది ఆలయాల్లో కల్తీ నెయ్యితో లడ్డూలు తయారు చేస్తున్నారు. బోబే బా బో బా బోలేబాబా డైరీ ఏదైతే ఉందో ఆ డైరీ నుంచి ఉత్పత్తి అయ్యే నెయ్యి మొత్తం కల్తీ అని చెప్పి తాజాగా తేలిపోయింది. అయితే ఇందులో ప్రధానంగా కొన్ని ఆలయాలు, బోలేబాబా డైరీ తిరుమల తిరుపతి దేవస్థానానికి నకిలీ సరఫరా నెయ్యి సరఫరా చేయడమే కాకుండా వివిధ ఏజెన్సీల ద్వారా రాష్ట్రంలోని ఆరు ప్రముఖ దేవాలయాలకు కాణిపాకం, శ్రీకాళహస్తి, శ్రీశైలం, ద్వారకా తిరుమల, పెనుగంచిప్రోలు, విజయవాడ కనకదుర్గ ఆలయాలు, ఈ ఆలయాలకు కూడా నకిలీ నెయ్యి సరఫరా చేస్తున్నారట. తాజాగా సిఐడి దర్యాప్తులో తేలింది. ఆవు నెయ్యి మాదిరి రంగు సువాసన వచ్చేందుకు పామాయిల్లో రసాయనాలు కలిపారట. ఉత్తరాఖండ్కు చెందిన బోలేబాబా డైరీ నుంచి ట్యాంకర్ల ద్వారా వచ్చిన నకిలీ నెయ్యిని తమిళనాడులో ఉన్న ఏఆర్ డైరీ, తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి సమీపంలో ఉన్న వైష్ణవి డైరీల ద్వారా టీటీడీకి సరఫరా చేస్తోంది. ఆవు నెయ్యి సరఫరాకు తిరుమల తిరుపతి దేవస్థానంతో ఒప్పందం చేసుకున్నట్లుగా తెరపై కనిపించేది ఏఆర్ వైష్ణవి డైరీలైనా వెనకుండి కథ నడిపించేది బోలేబాబా డైరీ. ఇక్కడ ఈ బోలేబాబా డైరీ డైరెక్టర్లు పోమిల్ జైన్ అలాగే విసిన్ జైన్లను వాళ్లే మొత్తం కథ నడిపించారని చెప్పి స్పష్టం చేసింది. నేర సమయంలో వీరిరువురు వైష్ణవి డైరీలోనూ డైరెక్టర్గా వ్యవహరించారట. నకిలీ నెయ్యి సరఫరాకు సహకరించిన ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీలకు బోలేబాబా డైరెక్టర్లు కేజీ నెయ్యికి మూడు రూపాయల కమిషన్ ముట్ట చెప్పారట. ఇది తాజా దర్యాప్తులో వెల్లడైంది. ఏది ఏమైనా ఎవరు ఎంత కమిషన్ ఇచ్చినా ఏం చేసినా భక్తుల మనోభావాలతో ఆడుకున్నారు, హిందువుల మనోభావాలతో ఆడుకున్నారు. పామాయిల్ అంటే ఒక రకంగా వీళ్ళు చెప్తుంది ఏంటంటే అసలు నెయ్యే కాదు అది, పామాయిల్ని ఆయిల్ని కొన్ని రసాయనాలు కలిపి నెయ్యిగా మార్చేసి అది లడ్డూల్లో వాడారట. ఎంత అపచారం, ఎంత దారుణం. ఖచ్చితంగా దీని మీద మరి చర్యలు తీసుకోవాలి.